AI ప్రపంచాన్ని ఏలే రోజులు రాబోతున్నాయా? అందుకే కంపెనీలు అలర్ట్ అయ్యాయా? భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఉద్యోగులను టార్గెట్ చేస్తూ ఉన్నాయా? మీడియాపై ఏఐ ఎఫెక్ట్ పడబోతుందా? అంతంత మాత్రంగా ఉన్న మీడియా జీవితాలు ఏఐ వల్ల రోడ్డున పడబోతున్నాయా? ఏఐతో ఏ ఏ ఉద్యోగులు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది? ఏ ఉద్యోగులు సేఫ్? దీనిపై డీటెయిల్ రిపోర్ట్ ఇస్తాను. నేను రఫీ, నమస్తే. మైక్రోసాఫ్ట్ రీసెర్చ్ ఒక రీసెర్చ్ చేసింది. ఆ రీసెర్చ్లో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. ఆ రీసెర్చ్ ప్రకారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐతో అనేక ఉద్యోగాలు కనుమరుగయ్యే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. అందులో భాగంగా మైక్రోసాఫ్ట్ రీసెర్చ్ ఏఐ వల్ల ప్రభావితమయ్యే 40 ఉద్యోగాలు, ఏఐతో ఎఫెక్ట్ అవ్వని 40 ఉద్యోగాల జాబితాను విడుదల చేసింది. ఈ అధ్యయనం 2 లక్షల మైక్రోసాఫ్ట్ బింగ్ కో పైలట్ చాట్లను విశ్లేషించి భాషా ఆధారిత పనులు, అలాగే కంటెంట్ సృష్టి, రిపిటేటివ్ కమ్యూనికేషన్లతో సంబంధం ఉన్న ఉద్యోగాలు ఏఐ వల్ల ఎక్కువగా ప్రభావితమవుతాయని తేల్చింది. అయితే శారీరక శ్రమ, సున్నితమైన నైపుణ్యాలు లేదా మానవ నిర్ణయాలు అవసరమైన ఉద్యోగాలు ఏఐతో ప్రభావితం అవ్వవు, సురక్షితంగా ఉంటాయి అనేది ఈ రీసెర్చ్ చెబుతోంది. ముందుగా ఏఐతో అత్యంత ప్రభావితమయ్యే 40 ఉద్యోగాల్ని చూద్దాం. Advertising sales, archivists, art directors, building clerks, అలాగే call centre agents, customer service representatives, data entry clerks, designers, documentary writers, editors, fact checkers, financial advisors, graphic designers, historians, అలాగే human resources specialists, information clerks, insurance adjusters, interpreters, journalists, legal secretaries, అలాగే librarians, market research analysts, marketing స్పెషలిస్టులు, models, news అనలిస్టులు, online content creators, paralegals, personal financial advisors, political scientists, proof readers, public relations specialists, reporters, sales representatives, social media managers, అలాగే స్టాటిస్టిషియన్స్, సర్వేయర్స్, కొన్ని విభాగాల్లోని teachers, telephone operators, translators, writers, అలాగే ఆథర్స్, వీళ్ళంతా కూడా ఈ ఉద్యోగులు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది.
ఇవన్నీ కూడా నేను చెప్పినవి టాప్ 40 అన్నమాట. ఈ ఉద్యోగులు భాష, రచన, సమాచార సేకరణ, కమ్యూనికేషన్ ఆధారిత పనులపై ఆధారపడి ఉంటారన్నమాట. ఇవి ఏఐ చాట్బాట్లు లాంటి కోపైలట్, చాట్ జీపీటీ వంటి సాధనాల ద్వారా సులభంగా ఆటోమేట్ చేయబడతాయన్నమాట. అలాగే ఎక్కువ మొత్తంలో వీటిపైనే మన తెలుగు ప్రజలు ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నారు. మరి ఇవి యాక్టివ్ అయితే ఆల్టర్నేట్ ఏంటి అనే దానిపై ముందుగా అవగాహన చేసుకుంటే బెటర్. అలాగే మీడియా జాబ్స్పై కూడా దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే news analysis, reporting, proof readers, script writers, content creators, జర్నలిస్టులు, అలాగే గ్రాఫిక్ డిజైనర్స్, ఇలా మీడియా సంస్థలలో వీటి వినియోగం పెరిగితే కష్టం, ఉద్యోగులు రోడ్డున పట్టడం ఖాయం. కాబట్టి వీళ్ళు కూడా లేటెస్ట్ టెక్నాలజీస్పై పట్టు సాధిస్తే బెటర్. అలాగే ఏదైనా మనిషి ఆలోచన విధానం ఏఐ ఆలోచన విధానంలో చాలా తేడా ఉంటుంది కాబట్టి కేవలం సమాచారం కోసమే ఏఐని ఉపయోగించే అవకాశం కూడా లేకపోలేదు. అలాగే నెక్స్ట్ ఏఐతో ఎఫెక్ట్ అవ్వని 40 ఉద్యోగాల్ని మనం చూద్దాం. ఆర్కిటెక్ట్స్, వీళ్ళు ఎఫెక్ట్ అవ్వరు. Bridge and lock tenders, carpenters, chefs, cleaners, construction labours, డెంటిస్టులు, dish washers, అలాగే dredge operators, electricians, engineers, farmers, అలాగే fire fighters, fishermens, garbage collectors, heavy machinery operators, home health aides, అలాగే house keepers, janitors, landscapers, massage థెరపిస్టులు, mechanics, అలాగే miners, motor boat operators, nursing assistants, occupational థెరపిస్టులు, painters, physical థెరపిస్టులు, అలాగే ఫ్లైబోటమిస్టులు, plumbers, police officers, roofers, seamen, soldiers, అలాగే నర్సెస్, టీచర్స్. కొన్ని ఫీల్డ్స్లో టీచర్స్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ట్రక్ డ్రైవర్స్, అలాగే వెయిటర్స్, వెల్డర్స్, జూ కీపర్స్. ఈ ఉద్యోగులు సేఫ్ అని చెప్పాలి. వీళ్ళు శారీరక శ్రమ, చేత్తో చేసే పని లేదా ఎమోషనల్ ఇంటెలిజెన్స్కు అవసరమయ్యే పనులపై ఆధారపడి ఉంటారు కాబట్టి వీటిని ఏఐ చాట్బాట్ల ద్వారా ఆటోమేట్ చేయడం చాలా కష్టం. మైక్రోసాఫ్ట్ రీసెర్చ్ చేపట్టిన ఈ అధ్యయనం కేవలం టెక్స్ట్ ఆధారిత జనరేటివ్ ఏఐపై దృష్టి పెట్టింది. రోబోటిక్స్ లేదా ఆటోమేషన్ను పరిగణలోకి తీసుకోలేదని స్పష్టంగా తెలుస్తోంది. అందువల్ల భవిష్యత్తులో రోబోటిక్స్ టెక్నాలజీ అభివృద్ధి చెందితే గనక శారీరక ఉద్యోగాలు కూడా ప్రభావితమయ్యే అవకాశం ఉందని నిపుణులు చెబుతూ ఉన్నారు. రోబోట్స్ యాడ్ అయితే పరిస్థితి ఎలా ఉంటుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అన్నిటి మీద అవగాహనతో నేటి సమాజంతో కలిసి పరుగులు పెట్టడం బెటర్. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.